హాయ్ హలో అందరికీ, welcome back to my channel. మనకు అసలు ఏమి తినాలనిపించినప్పుడు టొమాటో కొత్తిమీర పచ్చడి చేసుకోండి. టేస్టీగా ఉండడంతో పాటు చేయడం కూడా చాలా సింపుల్. ఎలా చేసేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఒక్క స్పూన్ ఆయిల్లో 3 కట్ చేసిన టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పండుగ ఉంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇవి మనకు తొందరగా మగ్గడానికి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది మనకి బాగా మగ్గిపోవాలి. ఇక్కడ నేను 3 టొమాటోస్కి హాఫ్ కప్ వరకు కొత్తిమీర తీసుకున్నాను. ఒకవేళ మీకు కొత్తిమీర ఫ్లేవర్ ఎక్కువ ఇష్టం ఉంటే ఫుల్ కప్ తీసుకోండి. ఇక్కడ నేను సగం కప్పు వరకు ఫ్రెష్గా కట్ చేసి పెట్టిన కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కారం కూడా వేసాను. కారం ఒక 8 నుంచి 9 ఎండుమిర్చి వేసాను. పచ్చిమిర్చి కంటే కూడా ఎండుమిర్చి కొంచెం హెల్త్కి కూడా మంచిది కదా అని చెప్పేసి మూత పెట్టేసి ఇలా మొత్తం మనకి సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. దీంట్లోకి 6 వెల్లుల్లి ఇవి కూడా వేసేసుకొని 5 నుంచి 6 నిమిషాల వరకు మళ్ళీ కొద్దిగా మగ్గితే మనకి మిక్సీ చేసుకోవడానికి రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఒకసారి చూస్తే మనకి చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇలా ఫ్రై అయిన వాటిని మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఇక్కడ ఏమైనా మనకి టేస్ట్కి ఇంకా సాల్ట్ పడుతుంది అనిపిస్తే కొద్దిగా యాడ్ చేసుకోండి. తర్వాత ఇలా చూసారు కదా, ఇలా బ్లెండ్ చేసుకుంటే దాంట్లో పోపు వేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ టొమాటో కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది వేడి వేడి అన్నంలోకైనా వేడి వేడి దోశకైనా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. దీంట్లోకైతే కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎంతమందికి ఇలాంటి రెసిపీస్ ఇష్టమో నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you so much for watching. Please follow for more videos. Bye bye.